Welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో రైస్ కార్డుకు సంబంధించినటువంటి మెంబర్ డిలీషన్ ఆప్షన్లో వచ్చినటువంటి మార్పుల గురించి తెలుసుకుందాం. అయితే రైస్ కార్డులో ఇప్పటి వరకు మనం డిలీషన్ ఆప్షన్ అనేది ఎవరైతే పర్సన్ డెత్ ఉన్నారో ఆ డెత్ పర్సన్ మాత్రమే డిలీట్ అయ్యే ఆప్షన్ అనేది కల్పించడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్తగా ఇంకో ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ ఆప్షన్ ఏంటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఓల్డ్ ఫ్లో అంటే రైస్ కార్డుకు సంబంధించి ఓల్డ్ ఫ్లో ఎలా ఉంది అంటే ముందుగా డిఏ అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత విఆర్ఓ లాగిన్కి వెళ్తుంది. విఆర్ఓ లాగిన్కి వెళ్ళాక తహసీల్దార్ అనేది అప్రూవ్ చేయాలి. కానీ మనకి కొత్తగా వచ్చిన న్యూ వర్క్ ఫ్లో ఎలా ఉందంటే డిఏ అప్లై చేయగానే డైరెక్ట్గా మనకి తహసీల్దార్ లాగిన్లోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అయితే డిఏ లాగిన్లో ఎక్కడ ఈ ఆప్షన్స్ ఉన్నాయి, అది ఎలా అప్లై చేయాలో మనం చూద్దాం. W S online dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి లాగిన్ పైన క్లిక్ చేసి డిఏ తన యొక్క యూజర్ క్రెడెన్షియల్ని ఎంటర్ చేసేవలసి ఉంటుంది. అందులో consumer affairs, food and civil supplies అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి member deletion in rice card ముందు ఎలా అయితే ఉండేదో అదే విధంగా మనకి ఉంది ఆప్షన్. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి బేసిక్ డీటెయిల్స్ అనేది అడగడం జరుగుతుంది. Like Aadhaar card Aadhaar card enter చేయగానే డీటెయిల్స్ అనేవి ప్రీ ఫెచ్ అవుతాయి, అనేవి ఎంటర్ చేయడం జరుగుతుంది. సో అక్కడ ఎంటర్ చేసిన ఆధార్ ప్రాప్తికి అతను ఏ రైస్ కార్డులు ఉన్నారో ఆ రైస్ కార్డు అనేది మనకి నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది. దాంతోపాటుగా మన ఫ్యామిలీ ఇన్కమ్, తన యొక్క ఆక్యుపేషన్, ఏ ఊరైతే ఆ ఊరు అనేది చేయడం జరుగుతుంది. సో దాంతో పాటుగా రైస్ కార్డులో ఎంతమంది ఉన్నారో ఆ రైస్ కార్డులో అంటే మనం ఇచ్చిన ఆధార్ నెంబర్కి ట్యాగ్ అయి ఉన్న రైస్ కార్డులో ఎంతమంది ఉన్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేవి చూపించడం జరుగుతుంది. అందులో మనం ఏ పర్సన్ అయితే డిలీట్ చేయాలనుకుంటున్నామో ఆ పర్సన్ లాస్ట్ కాలంలో డిలీట్ మెంబర్ యాక్షన్ అనే ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ ఆప్షన్ని ఎవరైతే మనం డిలీట్ చేయాలనుకుంటున్నామో ఆ పర్సన్ లాస్ట్లో టిక్ చేయవలసి ఉంటుంది. సో ఆ పర్సన్ని టిక్ చేయగానే మనకి కింద అతని యొక్క ఆధార్ నెంబర్ అనేది కనిపించడం జరుగుతుంది. చూడండి, లైక్ ఇక్కడ చూపించిన విధంగా ఆధార్ నెంబర్ అనేది కనిపించడం జరుగుతుంది. ఇక్కడ డిలీషన్ ఫర్ రీజన్ అనే ఆప్షన్ కొత్తగా యాడ్ అయిందండి. డిలీషన్ ఇప్పటి వరకు ఓన్లీ డెత్ ఆప్షన్ ఉండేది. డెత్తో పాటు మనకి ఇప్పుడు MIGRATION అనే ఆప్షన్ అనేది ఇక్కడ కొత్తగా ఎనేబుల్ చేశాడు. మీరు చూస్తే తెలుస్తుంది మీకు, MIGRATION అనే ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. అయితే ఈ MIGRATION అంటే MIGRATION అనే పర్సన్ ఎటువంటి MIGRATION అంటే మనకి అవుట్ ఆఫ్ the కంట్రీయా, అవుట్ ఆఫ్ the స్టేటా అనే రెండు ఆప్షన్స్ అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది.
Out of the state or out of the country. So మనం మనకి అంటే ఈ దేశం వదిలి వెళ్ళిపోయాడా, రాష్ట్రం వెళ్ళిపోయి వదిలి వెళ్ళిపోయాడా అనే ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో అంటే నెక్స్ట్ ఏంటి, ఆ అవుట్ ఆఫ్ the state అనేది MIGRATION ఎలా వెళ్ళారు, మ్యారేజ్ అయ్యడం ద్వారా వెళ్ళారా, ఎంప్లాయ్మెంట్ కోసం వెళ్ళారా, ఎడ్యుకేషన్ కోసం వెళ్ళారా, అదర్ పర్పస్ మీద వెళ్ళారా. So out outside the A P కొట్ out side the state కొట్టిన, అవుట్ సైడ్ the country కొట్టిన మనకి ఈ ఆప్షన్స్ అనేవి కనిపించడం జరుగుతుంది. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని సపోర్టింగ్ డాక్యుమెంట్స్ని మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సపోర్ట్ డాక్యుమెంట్ అనేది మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. దాంతో పాటుగా ఆ కుటుంబంలో ఎవరైనా కుటుంబ పెద్ద పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మనం వారి యొక్క బయోమెట్రిక్ అనేది మనం డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో మా కూడా తీసుకోవాలి. సో ఆ లాగిన్ తీసుకోగానే మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సబ్మిట్ చేయగానే మనకి మెంబర్ డిలీషన్కి చలానా అమౌంట్ ట్వంటీ ఫోర్ రూపీస్ అనేది ఎప్పటిలానే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనం అప్లై చేసిన తర్వాత ఆ ఏదైతే రిక్వెస్ట్ ఉందో ఆ రిక్వెస్ట్ అనేది తహసీల్దార్ లాగిన్కి వెళ్ళడం జరుగుతుంది ఫర్ వెరిఫికేషన్. వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఆ మెంబర్ అనే ఆ మెంబరు ఆ కార్డు నుండి డిలీట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకి కొత్తగా ఇచ్చిన MIGRATION అనే ఆప్షన్ యూజ్ చేసి ఎవరైతే మ్యారేజ్ మోస్ట్లీ మ్యారేజ్ అయిపోయి తెలంగాణ, ఒరిస్సా ఇలా అదర్ స్టేట్కి వెళ్ళిపోతున్నారో వాళ్ళ యొక్క పేరుని డిలీట్ చేసి వాళ్ళు అక్కడ కొత్త కార్డుని చేసుకునే వెసులుబాటు అనేది మనకి కల్పించడం మన యొక్క ప్రభుత్వం చేసింది. Thank you, thank you one and all.